హాయ్ అండి, welcome back to my channel. Friends, ఈరోజైతే మా ఇంట్లో మామిడికాయ తొక్కు అయితే పెడుతున్నాం అన్నమాట. సో ఈ మామిడికాయ తొక్కుకైతే ఫస్ట్ మామిడికాయలు అయితే మంచిగా ఒక రోజుతా వాటర్లో నానబెట్టుకోవాలి. సో నానబెట్టుకున్న తర్వాత మామిడికాయలను అయితే చిన్న చిన్న వక్కలుగా కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత మనమైతే కొన్ని ఎల్లిపాయలు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం మామిడికాయ తొక్కులకు కావలసినవి ఆవాలు మంచిగా ఒక ప్యాన్లో మంచిగా దోరగా సిమ్ములో పెట్టి మంచిగా వేయించుకోవాలి. సో వేగిన తర్వాత కొన్ని మెంతులు అండ్ కొత్తిమీరలు కూడా వేయించుకోవాలి. చూపిస్తున్న విధంగా చూడండి ఫ్రెండ్స్, మంచిగా గోలినాయి. తర్వాత కొన్ని నువ్వులు కూడా వేయించుకోవాలి. ఈ నువ్వులు ఎందుకంటే కొంచెం మేము నువ్వుల తొక్కు పెట్టుకోవడానికి కోసం అని చెప్పేసి, అంటే చప్పటి తొక్కు పెట్టుకోవడానికి కోసం నువ్వులు వేసుకుంటున్నాం అనమాట. సో దాంట్లోకి కొన్ని నువ్వులు కూడా వేయించుకొని పెట్టుకున్నాను అన్నమాట. సో ఇవి సన్న మంట మీద వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ మంట పెట్టేసుకుంటే మొత్తం మాడిపోతాయి. సో అందుకని చెప్పేసి సిమ్లో పెట్టేసి మంచిగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేగినాయో. సో అవన్నీ కూడా మనం మిక్సీ పట్టేసుకొని రెడీ పెట్టుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు కొన్ని కొత్తిమీరలు మెంతులు కూడా వేయించుకుంటున్నా. సో మంచిగా గోలినాయి, అంటే గోల్డెన్ కలర్లో కొంచెం వేగిన తర్వాత అవి గిన్నెలో తీసుకొని మనం మిక్సీ పట్టేసుకొని ఉంచుకోవాలి. ముఖ్యంగా దీంట్లో మనకు తొక్కుకు కావాల్సింది మెయిన్గా ఆయిల్ అయితే పల్లి నూనె వాడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. సో దాంతోపాటు నేను కొంచెం జీలకర్ర కూడా వేయించుకున్నాను అనమాట, ఇది కూడా పౌడర్ చేసి పెట్టుకుంటా. సో ఇవన్నీ వేయించుకొని మంచిగా అన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని రెడీ పెట్టుకోవాలి. మిక్సీ పట్టి రెడీ పెట్టుకున్న తర్వాత ఈ మనం కొట్టుకున్న మామిడికాయ వక్కలైతే మంచిగా ఒక క్లాత్లో ఆరబోసి మంచిగా తడంతా వెళ్ళిపోయే విధంగా తుడుచుకోవాలి. సో తుడుచుకున్న తర్వాత మనం తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపుకైతే నేను ఒక పెద్ద బౌల్ తీసుకున్నా, ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ మోతాదులో పోస్తాం కాబట్టి తొక్కుకి మనం మళ్ళీ ఇట్లా తాలింపు పెట్టేటప్పుడు పైకి పొంగొస్తుందని చెప్పేసి నేను చాలా పెద్దదైతే తీసుకున్నాను అన్నమాట బౌలు. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా అన్నీ మిక్స్ అయితే పట్టేసుకొని ఉంచుకోవాలి. సో మేమైతే ఖచ్చితంగా పల్లి నూనెనే వాడతాం, ఎందుకంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. మనము ఎల్లిపాయలు ముందుగా తీసుకున్న ఎల్లిపాయలని కూడా మిక్సీ పట్టేసుకొని మంచిగా రెడీ పెట్టుకోవాలి, ఎందుకంటే తాలింపులో కొన్ని పడతాయి, మళ్ళీ పైనుండి కూడా కొన్ని మనం ఎల్లిపాయలు వేసుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది తొక్కులో. ఇలా మంచిగా అక్క పక్కలాగా అక్కలు ముక్కలుగా మంచిగా మిక్సీ పట్టేసుకొని పెట్టుకోవాలి. మనకు ముఖ్యంగా ఈ తొక్కులో ఎల్లిపాయ ఎంత ఉంటే అంత టేస్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను అలా దంచేసి మిక్సీ అయితే పట్టేసుకొని పెట్టుకున్నాను. సో తర్వాత మనం తాలింపు అయితే పెట్టుకోవాలి. మంచి పెద్ద ప్యాన్ తీసుకొని మంచిగా ఆయిల్ అంతా పోసేసుకొని తాలింపు అయితే స్టార్ట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత మంచిగా ఒక పొడి క్లాత్లో పోసి పదనంతా పోయే విధంగానైతే తుడుచుకున్నాను. సో తుడుచుకున్న తర్వాత ఇక స్టవ్ వెలిగించి ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నా. నేను ఇక అదొక బేషనే తీసుకున్నాను అన్నమాట. ఫ్రీగా ఉంటుంది, మంచిగా తాలింపు పొంగకుండా ఉంటుంది అని చెప్పేసి. సో ఈ పల్లి నూనెనైతే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు వేరే ఆయిల్ అయితే వాడినట్లయితే ఒకసారి పల్లి నూనెతో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా టేస్ట్ వస్తుంది. స్మెల్ అయితే మామూలుగా ఉండదు. ఇక మేమైతే పల్లి నూనెతోనైతే తాలింపు పెట్టేసుకున్నాం. ఈ తాలింపులో కొన్ని అయితే ఆవాలు, జీలకర్ర, కొత్తిమీరలు తాలింపు వేసేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. చూడండి, నేనైతే ఫస్ట్ కొత్తిమీరలు వేసిన, తర్వాత ఆవాలు వేసిన. వేసిన తర్వాత నెక్స్ట్ మెంతులు వేసుకోవాలి. ఇది మళ్ళీ రిపీట్గా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ కొత్తిమీరలు, తర్వాత ఆవాలు, తర్వాత మెంతులు. చూడండి ఫ్రెండ్స్, మంచిగా వీటిని మంచిగా అటు ఇటు కలుపుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసి నేనైతే అది ఏంటి ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఎల్లిపాయ పేస్ట్ మాడిపోతుంది అన్నమాట. కొంచెం సిమ్లో పెట్టి ఎల్లిపాయ వేసేసుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఎందుకంటే మనకు ఆయిల్ వేడెక్కిన హీటే సరిపోతుంది అనుకుంటే మనకు అర్థమవుతుంది. ఎల్లిపాయ వేసినాక అది కొంచెం సేపు అటు ఇటు ఫ్రై అయిన తర్వాత మనకు అర్థమవుతుంది ఇది వేడి సరిపోతుందా లేదనేది. ఎందుకంటే వేడి సరిపోయినట్టయితే మాడుతుంది, ఇట్లా మంచిగా గోల్డెన్ కలర్ వస్తుంది. లేదంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. మళ్ళీ కొంచెం స్టవ్ ఆన్ చేసుకొని మనం మళ్ళీ వేడి చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. సో తర్వాత మనం ఇదంతా ఫ్రై అయిన తర్వాత మంచిగా చల్లారబెట్టుకోవాలి. మొత్తం అయితే అయిపోయింది, తాలింపు అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మేమేం చేస్తామంటే మనం కట్ చేసుకున్న మామిడికాయ వక్కలకి ఇవన్నీ మసాలాలన్నీ పట్టిస్తామన్నమాట. ఆవాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీరలు, మెంతుల పొడి అండ్ ఉప్పు, కారం ఇవన్నీ ఎంత పడుతుంది అనేది మా అత్తమ్మకు తెలుసు. సో ఇదంతా మేమైతే ఒక 4 కేజెస్ పెట్టేసుకున్నాం. 4 కేజెస్కి ఇవన్నీ మా అత్తమ్మ చెప్పిన విధంగా నేనైతే తొక్కైతే పెట్టుకున్నాను అనమాట. సో ఇక కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే మిక్స్ చేసి వేసుకున్నా, కొంచెం తాలింపులో వేసుకున్నా, కొంచెం దీంట్లో వేసుకుని మొత్తం మిక్స్ చేసేసి కొన్ని ఎల్లిపాయలు ఉంచుకున్నాయి, మళ్ళీ పైనుంచి వేసినామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం కారం అంతా ఉప్పు మసాలా అన్నీ పట్టుకుంటాయి మంచిగా వక్కలకి. ఈ పట్టుకున్న ఈ మామిడికాయ వక్కలని లాస్ట్కు మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్లో కలిపేసి రెడీ చేసేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది చాలా చాలా టేస్ట్గా అయింది మాదైతే తొక్కు. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ తొక్కు పెట్టడం చాలా ఈజీ. చూడండి, చాలా సూపర్ అయింది మాదైతే టేస్ట్. మంచిగా కలుపుకొని బకెట్లో పెట్టేసుకున్నా నేనైతే. పెట్టేసుకున్న తర్వాత లాస్ట్కు మన ఇదే బౌల్లో కొంచెం అన్నం వేసేసుకొని తింటే మామూలు టేస్ట్ రాలేదు, చాలా సూపర్ టేస్ట్ అయింది ఈసారి అయితే. చాలా బాగుంది, ఎప్పుడైనా బాగుంటుంది, ఈసారి ఇంకా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది తొక్కు అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.